హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన money motivation విషయంలో ఏ విషయం గురించి అయితే చెప్పుకోబోతున్నామంటే, రేపు బుధవారం కదండి, ఆషాఢ ఏకాదశి వచ్చింది. అందువల్ల ఈ ప్రయోగం అయితే చేసుకోండి. అందరిలో పర్ఫ్యూమ్ అయితే ఉంటుంది కదా, పర్ఫ్యూమ్ని కొద్దిగా ఇలా స్ప్రే చేసుకోండి. మీరు రైట్ హ్యాండ్కి ఇలా స్ప్రే చేసుకొని ఇలా స్ప్రే చేసుకొని ఇలా అయితే పదకొండు టైంలు ఇక్కడ శుక్రగ్రహం శుక్రపర్వతం అయితే ఉంటుంది కదా, దాన్ని లెవెన్ టైమ్స్ ఇలా చేసుకొని ఓం శుక్రాయ నమః, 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 ఓం శుక్రాయ నమః అని ఇలా చెప్పుకుంటూ లెఫ్ట్ హ్యాండ్కి ఇలా అనుకొని రైట్ హ్యాండ్కి ఇలా అనుకొని ఇక్కడ చెవులకైతే ఇలా పట్టుకోండి. ఓం శుక్రాయ నమః అనేది లెవెన్ టైమ్స్ చెప్పుకోండి, లేదా నూట ఎనిమిది సార్లు వీలైతే కనుక చెప్పుకోవచ్చు. ఉత్తర దిక్కు కూర్చొని అయితే చేయండి. రేపు ఉదయం ఆరు గంటల నుంచి రెండున్నర సమయం వరకు ఉంటుంది ఈ అమృత గడియ అనేది. మీరు రేపు ఈ టైంలో చేసుకోండి, మంచిగా అమౌంట్ అయితే మీ దగ్గరకు వస్తుంది.